1000 టికెట్లు ఇస్తారట. దర్శనం టికెట్స్ 1000 ఇస్తారట. ఆ 1000 టికెట్లు ఆనాడు మంత్రిగా సీఎం సీటుకు పోటీదారుడిగా ఉన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నిర్వహణలో, లేకుంటే అధీనంలో, లేకుంటే ఆదేశాల మేరకు, లేకపోతే ఆయన ఆశీస్సులతో నడిచే ఒక కళాధార్ ట్రావెల్స్ వీళ్ళకి ప్రతిరోజు 800 టికెట్స్ ఇస్తారట. 800 టికెట్స్ వీళ్ళకి ఇస్తారు. ఎందుకు ఇస్తారు? వీళ్ళు టూరిజం డిపార్ట్మెంట్ టెండర్స్ పిలిస్తే ఆ టెండర్స్ లో పాల్గొని 30 ఎలక్ట్రికల్ బస్సెస్ నడుపుతాము. ఆ తిరుమల తిరుపతి ప్రాంతంలో పొల్యూషన్ లేకుండా భక్తుల్ని స్వామివారి దగ్గర తీసుకెళ్తాం. ఆ భక్తులకి ఈ 800 టికెట్లు కూడా మేము అమ్ముతాము, ఆ డబ్బు మీకు తెచ్చిస్తామని చెప్పి 800 టికెట్స్ ఈ కళాధర్ ట్రావెల్స్కి ఇస్తారండి. వాళ్ళు 30 బస్సులు పెట్టి బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, ప్రొద్దుటూరు నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి, ఈ ప్రాంతాల నుంచి, అటు పక్కన గంగావతి నుంచి, బెళ్ళారి నుంచి, వీటన్ని నుంచి ఈ 30 ఎలక్ట్రికల్ బస్సెస్ నడిపి భక్తుల్ని తీసుకొచ్చి స్వామివారి దర్శనం చేస్తారు. ఈ బస్సులో వచ్చిన వాళ్ళకి టికెట్ కష్టపడకుండా ఇక్కడే ఇస్తారు. ఈ టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళకి 800 టికెట్స్ వస్తాయి. ఈ 30 బస్సుల్లో వచ్చిన వాళ్ళకి ఇవి పంచుతారట. ఇక్కడే మోసం అండి. 30 బస్సులో వచ్చిన వాళ్ళకి ఇస్తే తప్పేంటి అనుకోవచ్చు మీరు. మోసం ఇక్కడే జరుగుతుంది, దగా ఇక్కడే జరుగుతుంది, వ్యాపారం ఒక మాఫియా ఇక్కడే స్టార్ట్ అవుతుంది. ఈ మాఫియాకి బ్లెస్సింగ్స్ ఇచ్చేది అధీనుడు అగ్ర సామ్రాట్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఈ కళాధర్ ట్రావెల్స్ అలాగే.